తర్వాత మరి వాక్య పరిచర్య అందించడానికి వచ్చినటువంటి దైవజనులు బ్రదర్ ప్రభుతేజ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. తర్వాత మరి మా యొక్క సెక్రటరీ గారు యేసుపదం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. తర్వాత పల్లివాడ సేవకులు చుక్కా ఏబు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. తర్వాత దాసరి యెహోషువ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సరే, మంచిది. దయచేసి దైవజనులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి పాటలు ఇవ్వనటువంటి వారికి రేపు ఏడు గంటలకి వస్తే మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని మరి గమనించి అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాము. ఈ సమయంలో మరి ఎత్తబడినటువంటి కానుకల నిమిత్తమై మరి రెవరెండ్ కే అమృతయ్య గారు ప్రార్థన చేయవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, ఇంత చక్కని సమయాన్ని మీరు మాకు ఇచ్చారు. ప్రభువా, సీతనపల్లి గ్రామాన్ని మీరు ప్రేమించి ప్రత్యేకంగా ప్రభువా ఇంత చక్కని సువార్త సభలను ఏర్పాటు చేయడానికి మీ ప్రియకుమారుడు ఫినేహాసు గారు మరి కుటుంబమును మీరు ప్రేరేపించి ఎంతో భారభరితమైనటువంటి ఈ సువార్త పరిచర్యలో చక్కగా ప్రభు ముందుకు కొనసాగుటకు మీరు చూపుతూ ఉన్న కృప కొరకు వందనాలు. ప్రత్యేకంగా ప్రభు ఈ సమయంలో ఎత్తబడినటువంటి కానుక విషయమై ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రతి కానుకను మీరు దీవించండి, ప్రతి గుప్పిళ్ళను హస్తమును మీరు దీవించండి. నీ యొక్క పరిచర్య కొరకు వినియోగించుటకు సహాయం ఇచ్చేయండి. ప్రతి విషయంలో మీ బిడ్డను బలపరిచి వాడుకొనమని, సంఘమునకు కావలసినటువంటి ఆశీర్వాదములు దయచేయమని, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ఎంత ప్రయాసతో సువార్త ప్రకటిస్తూ ఉండగా మీ కాపుదల దయచేసి ఒక్క ఆత్మనైనను మీరు రక్షించి మీ యొక్క పరలోక రాజ్యమునకు ప్రభు వారసులుగా చేయమని ఇట్టి సమయమును బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడుగుచూ ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్. Thank you.